బాగున్నాయండి. ఏం చేస్తున్నారు రా జస్సు? మా వాళ్ళు అయితే చూడండి సాయంకాలం. జస్సు, దాన్ని ఎప్పుడు కొన్నాం, వాడు చిన్నప్పుడు కొన్నాం. 4 ఇయర్స్ అవుతుంది దాన్ని. అరవై దాక్కుంటున్నావు, దాక్కో దాక్కో. నిన్ను ఆడు చూపెట్టలేదు. చూడండి, ఇంక సాయంకాలం అయింది. ఇక్కడైతే కర్టన్ అయితే చింపేశారు. పిల్లలు పడుకొని పడుకొని చింపేశారు. అది ఇక్కడ మంచం, రోడ్డు. ఏంటమ్మా?
ఇది కాదు.
కాదు, అలాగే అయితే పిలకలే వేసుకోవచ్చు కదా. ఒక పిలక వేసుకుని తలది దువ్వుకొని వేసుకో, తలని దువ్వుకొని. ఓకే బాయ్, ఆడుకో ఆడుకో. రే రే, కిందకి దిగి ఆడుకో. ఇక్కడ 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 ఆడు, ఇక్కడ రా. ఇదంతా బోల్డ్ ప్లేస్ ఉంది. దెబ్బ మీద ఆడుతారు రాళ్ళ మీద. అలాగ ఉంది ఆడి పని. ఇత్రి సెలవులు ఎప్పుడైపోతాయో అని బుర్ర పాడైపోతుంది.